కమ్మ సామాజిక వర్గం. స్పెషల్గా 2 రోజుల ముందు నారాయణ స్వామి అనే ఒక ఎస్ఐని, అదే కారంపూడికి సంబంధించి గతంలో ఎస్ఐగా పనిచేసి సస్పెండ్ అయిన వ్యక్తిని మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీ ఇచ్చి సిఐగా ప్రమోషన్లో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ సిఐగా వేసేసి ఆయన పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి కావాలని ప్రీ ప్లాన్డ్గా ఈ 4 గ్రామాలకు సంబంధించి వాళ్ళ సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి మిగతా వాళ్ళని కొట్టి దౌర్జన్యంగా బయటికి పంపించి రిగ్గింగ్ చేసే కార్యక్రమం చేశారు. ఎక్కడ గొడవ చేసిన వాళ్ళే తప్పితే మిగతా గ్రామాల్లో ఎక్కడా కూడా ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఇది గమనించమని కోరుతా ఉన్నాను. ఇక్కడ మేము ప్రేరేపించి మేము చేసింది కాదు. ఆ గ్రామాల్లో మీరు పోయి అడిగినా కూడా ఏదైతే నేను చెప్పిన 4 గ్రామాలు గొడవలు జరిగిన 4 గ్రామాల్లో మీరు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ పోయి అక్కడ ఉన్న ఎస్సీలను అడగండి, ఎస్టీలను అడగండి, బీసీలని, మైనారిటీలని ఏం జరిగింది అడిగితే వాళ్ళు వాస్తవం చెబుతారు. ఇవన్నీ కప్పిపుచ్చి కొంత మీడియాలో దుష్ప్రచారం చేసి మళ్ళీ మా పార్టీకి సంబంధించిన వ్యక్తుల మీద కేసులు కట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా వాడు ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకుపోయినాం, మా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయాం. టోటల్ ఎపిసోడ్ మీద స్పెషల్ ఎంక్వైరీ చేసి దీంట్లో ఎవరి పాత్ర ఉంది, ఎవరెవరి ప్రోద్బలంతో జరిగింది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించేసి ఎవరైతే దీనికి బాధ్యులు అవుతారో వాళ్ళందరి మీద చట్టపర చర్యలు తీసుకోవడానికి స్పెషల్ ఎంక్వైరీ చేయమని కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా పర్సనల్గా కలిసి కూడా చెప్పే కార్యక్రమం చేస్తాం.
సార్, నిన్న టీడీపీ నేతలు ఎస్పీని కలిశారు. కలిసి పల్నాడు ప్రాంతం, ముఖ్యంగా మాచర్లని ఒక చంబల్లోయ, తాలిబాన్ ప్రాంతంతో పోల్చారు. దీన్ని ఎట్లా తీసుకోవాలి?
ఇప్పుడు పల్నాడు ప్రాంతం మాచర్లలో ఎప్పుడు లేని డెవలప్మెంట్ ఈరోజు అక్షరాలు కూడా మేము కనిపిస్తూ ఉంది. ఇప్పుడు 1700 కోట్లతోటి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం గడిచిన 5 సంవత్సరాల కాలంలో. 1300 కోట్లతోటి డెవలప్మెంట్ కార్యక్రమం ఇప్పుడు కళ్ళకు కనిపిస్తూ ఉంది. 2 నేషనల్ హైవే రోడ్స్ ఏదైతే ఉందో 660 కోట్లతో కంప్లీట్ కావస్తూ ఉన్నాయి. ఇక్కడ హాస్పిటల్ సంబంధించి కానీ స్కూల్కి సంబంధించి కానీ ఖచ్చితంగా డెవలప్ చేసాం. ఇది కాకుండా మాచర్ల నియోజకవర్గంలో ఎప్పటి నుంచో చూస్తున్న వరకపొడిచాల ప్రాజెక్టు సంబంధించి ఈరోజు 1,24,000 ఎకరాలకు నీళ్ళు అందించే ప్రాజెక్టుకి పూర్తి స్థాయిలో అనుమతులు తీసుకొచ్చాం. స్పెషల్గా మా ముఖ్యమంత్రి గారి ఇంట్రెస్ట్ తోటి ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఫారెస్ట్ సంబంధించిన అనుమతులు తీసుకొచ్చాం. పనులు కూడా మొదలైనాయి. అఫీషియల్గా మే 15వ తారీఖున జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసి ఇమీడియట్గా ఒక నెల రోజుల వ్యవధి తీసుకున్న తర్వాత మిషనరీ పెట్టి కాంట్రాక్ట్ అప్పచ్చి పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా చూసి ఓర్వలేక ఖచ్చితంగా మనం చేసేది ఏమి లేదుక మనం ఓడిపోతాం అనితోటి ఈ అలజడులు జరగడం జరిగింది. కేవలం ఈ అలజడులు ఆ 4 గ్రామాల్లోనే జరిగినాయి. ఆ 4 గ్రామాల్లో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అధికంగా ఉంటారు కాబట్టి మిగతా వాళ్ళని బెదిరించే కార్యక్రమం చేశారు తప్పితే నియోజకవర్గంలో 80 పైచలుకునే గ్రామ పంచాయతీలు ఎక్కడా కూడా చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు తప్పితే ఎక్కడా జరిగిన పరిస్థితి లేదు. ఇది వాస్తవం. మీ మీడియా మిత్రులు కూడా గ్రౌండ్ లెవెల్లో ఏదైతే నేను చెప్పిన గొడవలు జరిగిన 4 గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా దానికి సంబంధించిన 4 గ్రామాల్లో కింద స్థాయిలో ఎంక్వైరీ చేయాలని కోరుతా ఉన్నాను. ఒకటి, ఇక్కడ ఎంత కొల్లీడైనారని అంటే ఎంపీ కొల్లీడయ్యాడు, ఎంపీతో ఒక సిఐని పెట్టారు స్పెషల్గా, ఎస్పీ కొల్లీడయ్యాడు, కలెక్టర్ కొల్లీడయ్యాడు. కలెక్టర్ కూడా తుమ్మూరుగూడ విలేజ్లో 5 పోలింగ్ స్టేషన్స్ ఉంటే 5 పోలింగ్ స్టేషన్స్కు తెలుగుదేశం సంబంధించిన వాళ్లే మాకు మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ నుంచి ఓట్లు వేయట్లేదు అని చెప్పి అక్కడున్న ఈవీఎం మిషన్స్ అయితే మొత్తం పగలగొడితే మేము రీపోల్ అడిగాం నెక్స్ట్ డే ఇవ్వండి అని. కానీ ఒక గంటలోనే ఇంకొక మిషన్ తీసుకొచ్చి మేము పోలింగ్ పెడతా ఉన్నాం అని చెప్పి మా ఏజెంట్లు లేకుండా ఎలక్షన్ జరిపిన పరిస్థితి. ఏది కలెక్టర్ ఎస్పీ ఆడ కూర్చొని కలెక్టర్ పర్మిషన్ ఇవ్వటం, అదే విలేజ్లో ఎస్పీ కూర్చొని మీ వాళ్ళని రమ్మని వచ్చి కూర్చోమని అని చెప్తా ఉన్నారు. అక్కడున్న గ్రామాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉంటారు, వాళ్ళకి ఇళ్ళ దగ్గర పోయి బెదిరించి రాకుండా చేసి లేకుండా ఎలక్షన్ చేశారు. కానీ నేను వెళ్తానని అంటే ఎస్పీ నువ్వు రావటానికి లేదు, నువ్వు వద్దని చెప్పి ఎస్పీని డైరెక్ట్గా నాకు చెప్పిన పరిస్థితి. అని అంటే దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది? ఈ రకంగా పోలీసు వ్యవస్థ ఎంపీతో కొల్లుడై వీళ్ళందరూ కలిసి వన్ సైడ్గా చేయాలి, ఏదో రకంగా గెలవాలి, ఇక్కడ దౌర్జన్యం చేసి గెలవాలనే ఆలోచనతో ఈ 2 రోజుల నుంచి కూడా జరిగిన సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. నేను ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఏది ఏమైనా మనం గెలవబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాల ద్వారా మనం బ్రహ్మాండంగా గెలవబోతా ఉన్నాం. ఎవరు సమన్వయం కోల్పోవద్దు, అల్లర్లు ఎవరు చేసే కార్యక్రమం చేయొద్దని దయచేసి కూడా నేను అందరినీ కోరుతా ఉన్నాను. మా తెలుగుదేశం పార్టీ, ఈ తెలుగుదేశానికి సంబంధించిన నాయకులు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవి కాకుండా మా పార్టీకి సంబంధించిన నాయకుల మీద కేసులు పెట్టడానికి కూడా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే పని మీద పోలీస్ డిపార్ట్మెంటు ఎంపీతో కలిసి ఉన్నారు. ఖచ్చితంగా జూన్ 4వ తారీఖు జరిగే ఏదైతే ఈ కౌంటింగ్ ఉందో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ గెలవబోతా ఉంది. నేను ముఖ్యమంత్రి గారికి ఇప్పుడే చెప్పడం జరిగింది, స్పెషల్ ఎంక్వైరీ చేసి ఎలక్షన్ కానించి ఎప్పటిదాకా స్పెషల్ ఎంక్వైరీ చేసి ఎవరు బాధ్యులు, ఎవరెవరు ఉన్నారు దీని వెనక, ఎవరు ప్రోద్బలంతో జరిగింది, టోటల్ ఎంక్వైరీ చేయించేసి చట్టపరంగా చర్యలు తీసుకునే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. దీంట్లో అధికారులు ఎంత పెద్ద అధికారులు ఉన్నా నాయకులు ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టే ప్రశ్న లేదు.
సార్, రెంటాలతో పాటు మరికొన్ని గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ లిగ్గింగ్ చేసిందని చెప్పి వాళ్ళు ఈసీకి ఫిర్యాదు చేశారు. సో దీన్ని ఎట్లా తీసుకుంటారు?
రెంటాలలో మార్నింగ్ చిన్న సంఘటన జరిగింది. అక్కడ ఒక సిఐ ఉన్నాడు, ఒక అడిషనల్ ఎస్పీ స్పెషల్గా పెట్టారు, ఎలక్షన్ జరిగింది. కానీ అక్కడ ఫోర్స్ కూడా బ్రహ్మాండంగా పెట్టి చేశారు. కానీ నేను చెప్పే 4 గ్రామాల్లో దరిదాపుగా 7,000 ఓటింగ్ ఉండే ఒప్పిచెర్ల గ్రామంలో ఇద్దరు కానిస్టేబుల్ పెట్టారు. 4,000 ఉండే చింతపల్లి గ్రామంలో ఒక కానిస్టేబుల్ హోంగార్డును పెట్టారు. అనంటే అసలు సెక్యూరిటీ లేకుండా ఫ్రీ చేసి ముందస్తు ప్లాన్ ప్రకారం వీళ్ళందరూ కొల్లుడే చేశారు. ఈ 4 గ్రామాల్లోనే ఎంటైర్ కాన్స్టిట్యున్సీలు ఎక్కడా గొడవలు లేవు. జరిగిన సంఘటన ఈ 4 గ్రామాల్లో, ఈ 4 గ్రామాల్లోనే గొడవలు చేశారు. ఫర్దర్గా గొడవలు బయటకు వచ్చి చేసేది కూడా ఈ 4 గ్రామాల వల్లే చేస్తూ ఉన్నారు.
మీకు ఇబ్బంది లేకపోతే ఎంపీ చాలా బాగుండేవాళ్ళు గత 5 సంవత్సరాలు మీతో, 7 ఎమ్మెల్యేలతో కంటే మీతో చాలా బాగున్నారు. కానీ ఎందుకు ఈ గ్యాప్ వచ్చింది?
గ్యాప్ ఏం రాలే. అంటే ఇప్పుడు నేను చేసిన తప్పు ఏందన్నానంటే, పార్టీలో ఒక నాయకుడు ఉండ, ఎంపీ ఉండా, ఎమ్మెల్యేలు ఉండా, నేను పార్టీ కోసమే లాయల్గా ఉంటాను. పార్టీ కోసమే ఎవరైనా చిన్న చిన్న గ్యాప్ వచ్చినా కూడా నేను సర్దుబాటు చేసే కార్యక్రమం చేస్తాను. ఇప్పుడు నాకు వచ్చింది నేను నమ్మిన కాబట్టే, నేను లాయల్గా ఉన్నాను కాబట్టే, ఎంపీతో బాగున్నాను కాబట్టే నాకు ఈ శాస్తి జరిగింది. కావాలని ప్రీ ప్లాన్డ్గా చేశారు. అంటే అది రాజకీయంలో ఇలాంటివి కూడా ఇంతవరకు చేస్తారా, బయట నుంచి చేస్తారు కానీ ఇంత దగ్గరగా చేస్తారనేది మొదటిసారి నేను తెలుసుకున్నాను. నాకు అర్థమవుతుంది. అంటే ఒక సామాజిక వర్గానికి సంబంధించి అందరూ కూడా మూకుమ్మడిగా నన్ను ఏదో నిలువరించాలి.